హలో అండి, ఈ మధ్య చాలా వైరల్ అయిపోతున్న alekhya chitti pickles, ఇంకా చాలా పికల్స్ ఉన్నాయి. ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుందామని చెప్పేసి ఆ కాస్ట్ అడిగితే థౌజండ్స్లో ఉన్నాయి. చాలా సింపుల్, కొంచెం టైం స్పెండ్ చేసి మనం చేసుకుంటే బెస్ట్. ఫస్ట్ అయితే మనం చికెన్ మ్యారినేట్ చేసుకోవాలి. ఆయిల్, కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని కలిపి పెట్టేసుకోండి ఒక హాఫ్ అన్ అవర్. అదైతే ఒక కడాయి తీసుకొని దాంట్లో వాటర్ కంటెంట్ ఉంది కదా, ఆ వాటర్ కంటెంట్ ఫుల్ ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం చికెన్ని సపరేట్ చేసి పెట్టేసుకొని ముందుగా నేను మసాలా చూపించా కదా, అదంతా మనం పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు half K G or K G chicken అయితే దానికి తగ్గట్టు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. నేనైతే హాఫ్ లీటర్ ఆయిల్ వేసాను. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసి రెడీ చేసి పెట్టుకోండి, ఎందుకంటే స్మెల్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్. కొంచెం దోరగా ఫ్రై అయ్యాక చికెన్ వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వచ్చేస్తుంది చికెను. ఆ తర్వాత ఒక ఫోర్ స్పూన్స్ లేదా ఒక కప్ కారము యాడ్ చేసుకోండి. నేనైతే స్పూన్స్లో వేసాను ఫోర్. నేను కొంచెం స్పైసీ తక్కువ తింటాను, స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు ఇంకో స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. మనం ఏదైతే మసాలా పట్టి పెట్టుకున్నా మసాలా యాడ్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని బాగా కొంచెం ఉప్పు చూసుకోండి, కొంచెం ఎక్కువ ఉంటేనే బెస్ట్. ఊరాక ఉప్పు అనేది తగ్గుతుంది. సపరేట్ చేసి పెట్టి పక్కన పెట్టేసుకోండి. బాగా చల్లారాక అయితే ఒక టూ టు త్రీ నిమ్మకాయలు అయితే మనము రసం తీసి పెట్టుకొని బాగా చల్లారాలి. పికల్ ఊరగాయ అనేది చల్లగా అయిపోయాక నిమ్మకాయ రసం పిండుకొని ఒక జాడీలో లేదా ఒక గిన్నెలో స్టోర్ చేసి పెట్టుకోండి. వాటర్ తగలనియొద్దు, వాటర్ తగిలితే బూజు పట్టిపోతుంది. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. నేనైతే తక్కువ వేసాను, నాకు ఎక్కువ ఆయిల్ అంత ఇష్టం ఉండదు. సో మీకు కావాల్సిన మీకు తగినంత ఆయిల్ క్వాంటిటీ అనేది మీరు వేసుకోవచ్చు. చూసారు కదా, చికెన్ పిక్కల్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది, సూపర్గా ఉంది. మీరు ట్రై చేయండి. ఆన్లైన్లో థౌజండ్స్లో కొనే కంటే ఒక ఫైవ్ మినిట్స్ టైం స్పెండ్ చేస్తే సింపుల్గా అయిపోతుంది. Thank you.